కందుకూరి వీరేశలింగం ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడమే ఆయనకిచ్చే ఘన నివాళని వక్తలు అన్నారు. కందుకూరి వీరేశలింగం 105వ వర్ధంతి సందర్భంగా సర్ సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో సోమవారం కందుకూరి 105వ వర్ధంతి నిర్వహణ కమిటీ, సర్ సిఆర్ రెడ్డి విద్యా సంస్థల తెలుగు విభాగం సంయుక్తంగా కందుకూరి 105వ వర్ధంతి సమాలోచన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం, హేలాపురి బాలోత్సవం, సిఆర్ఆర్ విద్యా సంస్థలు, మానవత, జన విజ్ఞాన వేదిక, హిందూ యువజన సంఘం, జిల్లా రచయితల సంఘం, హేలాపురి కళాకారుల సంక్షేమ సంఘం వంటి 115 సంఘాలతో కందుకూరి 105వ వర్ధంతి నిర్వహణ కమిటీ ఏర్పడింది. ఈ సందర్భంగా ఉదయం నుంచి పలు కళా ప్రదర్శనలు నిర్వహించారు. ముందుగా జన విజ్ఞాన వేదిక నాయకులు చేతిపై కర్పూరం వెలిగించి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం కందుకూరి వీరేశలింగం చిత్రపటానికి పూలమాలలు, పుష్పాలతో నివాళులర్పించారు. ప్రముఖ నాట్యాచార్యులు పార్వతీ రామచంద్రన్ శిష్య బృందం, రామానుజ నృత్యధార విద్యార్థులు, స్వర్ణ నృత్యాలయ విద్యార్థులు పలు నృత్య ప్రదర్శనలు చేశారు. విజయవాడకు చెందిన ప్రజా గాయకులు ఆకురాతి జగన్, ప్రజానాట్యమండలి గాయకులు పి మంగరాజు ఆలపించిన గేయాలు పలువురిని ఆకట్టుకున్నాయి. అలాగే కళాకారుడు హమీద్ ప్రదర్శించిన కందుకూరి వీరేశలింగం ఏకపాత్రాభినయం విశేషంగా ఆకట్టుకుంది. అనంతరం జరిగిన సదస్సుకు అధ్యక్షత వహించిన ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు మాట్లాడుతూ 105కు పైగా సంఘాలు, పలువురు కళాకారులు, గాయకులు ఒకే వేదికపై ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నామని తెలిపారు. కందుకూరి మంచి సంఘ సంస్కర్త, అభ్యుదయవాది, పోరాట యోధుడు, కవి, ఉపాధ్యాయుడు, రచయిత అని అన్ని మంచి లక్షణాలు ఒకే వ్యక్తిలో ఉండడం గొప్ప విషయమని అన్నారు. అనంతరం retired police sub inspector M John Milton రచించిన పోలీస్ స్టేషన్ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు అనే పుస్తకాన్ని రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ భగవాన్ రాజుతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిఆర్ రెడ్డి కళాశాల రిటైర్డ్ అధ్యాపకులు ఇమాన్యుయల్, సెయింట్ తెరెసా డిగ్రీ కళాశాల తెలుగు విభాగం assistant professor doctor K Aruna, Helapuri Balotsavam అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు, ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ సుందరయ్య, సిఆర్ఆర్ విద్యా సంస్థల కార్యదర్శి MBSV Prasad, retired principal Sanku Manorama, Sahithi Sravanthi రాష్ట్ర నాయకులు వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీ యూనియన్ నాయకులు కాసిం గారు.
సర్వాంగాసన. ప్రసారిత పశ్చిమోత్తానాసన.
వక్రాసన, చంద్రాసన.
అర్ధరాత్రి శ్మశానానికి రా చూపిస్తాను అన్నాడు. రాత్రంతా వెతికించిన ఒక్క దెయ్యాన్ని కూడా చూపించలేకపోయాడు. అర్ధరాత్రి శ్మశానం అంటే భయపడతాననుకున్నాడు ద్వారపాలకుడు. కొంతమంది తమ సంపాదన కోసం లేనిపోని వాటిని సృష్టించి మంచి రోజులు, చెడ్డ రోజులు, దురాత్మలు, దుష్టశక్తులు అంటూ మూఢనమ్మకాలను సమర్థిస్తూ ప్రజల ద్వారా డబ్బులు సంపాదించుకుంటున్నారు. మూఢనమ్మకాలు జనాల నుండి దూరం చేయాలనే ఉద్దేశంతో నిండు అమావాస్య రోజున నా ఉద్యోగ బాధ్యతలు చేపట్టాను.
ఉన్నటువంటి అంశాలను మీ దృష్టిలోకి మొదటగా నేను తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాను. ఈ కార్యక్రమంలో కందుకూరి వీరేశలింగం జీవితం మీద నిర్వాహ కమిటీ మరియు సిఆర్ఆర్ విద్యా సంస్థలు సంయుక్తంగా విడుదల చేస్తున్నటువంటి పుస్తకాన్ని హేలాపురి బాలోత్సవం రెండవ ప్రచురణ ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఈ ఎగ్జిబిషన్ ఒకటి ఈ సందర్భంగా రూపొందించి మొదటిసారి డిస్ప్లే చేస్తాము. మూడవ విషయం, కందుకూరి జీవితం మీద ఇప్పటిదాకా ఒక పాపులర్ ఏకపాత్రాభినయం రాలేదండి. మనం ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ కెవి నారాయణరావు గారు ఇందాకే జ్వాల గురించి చెప్పారు, ఆయన స్క్రిప్ట్ రాశారు. అమిత్ గారు, ఎస్ఏ అమిత్ గారు ఏకపాత్ర ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. అదొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ సందర్భంగా ఉంటుంది. అలాగే నృత్య బృందాలు ముగ్గురికి సంబంధించినటువంటి బృందాలు కళా ప్రదర్శనలు ఇస్తా ఉన్నారు. మిగిలి తర్వాత అందిస్తారు. మధ్యాహ్నం 1 గంటల నుంచి 2 గంటల వరకు భోజన విరామంలో కూడా పొదుపు, యోగా, కర్రసాముకు సంబంధించిన విన్యాసాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి కందుకూరికి సంబంధం ఏమిటంటే, కందుకూరి వీరేశలింగం బాల్య వివాహాలను వ్యతిరేకించినప్పుడు, వితంతు వివాహాలు చేసినప్పుడు కొంతమంది ఆయన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు కర్రలు పట్టుకుని యువకులు రక్షణగా నిలబడ్డారు. ఆయన వితంతువుల్ని ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తా ఉంటే రక్షణగా అప్పుడు విన్యాసాలు చేయగలిగిన వాళ్ళు ఆత్మరక్షణకి తోడ్పాటు అందించారు. ఈ రోజు కూడా దాని అవసరం ఉంది కాబట్టి అలాంటి నేర్చుకోవాల్సిన అవసరాన్ని తెలియజేయడం కోసం ఆ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ లింక్ చేయడం జరిగిందండి.